Welcome to my YouTube channel Ramjyothi. Hi అండి, నేను మీ రామ్జ్యోతిని. ఈరోజు recipe వచ్చేసి మామిడికాయ నిల్వ పచ్చడి. ఈ మామిడికాయ నిల్వ పచ్చడి ఒక సేరు డబ్బా ముక్కలకి పక్కా కొలతలతో మీకు ఏది ఎంత వేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఒక నాలుగు మామిడికాయలు తీసుకోవాలి. నాలుగు మామిడికాయలు కూడా పైన ముచ్చుకులు కట్ చేసి నీళ్ళల్లో వేసుకోవాలి. తరువాత ఒక క్లాత్ తీసుకుని మామిడికాయలు శుభ్రంగా తుడిచేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన ముక్కలన్నీ కూడా ఒక సేరు డబ్బా తీసుకుని కొలుసుకుని ఒక అరగంట సేపు ఫ్యాన్ కింద ఆరపెట్టుకోవాలి. తరువాత ముక్కలో జీడి అలాగే టెంకికి పేపర్ ఉంటుంది, అవి కూడా శుభ్రంగా స్పూన్తో క్లీన్ చేసేసుకోవాలి. తరువాత ముక్కలన్నీ కూడా ఇలా ఒక గిన్నెలో వేసుకుని ఒక పావు సేరు డబ్బా పచ్చికారం వేసుకోవాలి. అలాగే సన్న ఆవాల పిండిని కూడా అదే డబ్బాలో సగం వరకు వేసుకోవాలి, అంటే ఒక వంద గ్రాములు ఉంటుంది. తరువాత గల్లులుప్పు వెండపెట్టుకుని మిక్సీ పట్టుకున్న సాల్ట్ని అదే డబ్బాలో సగం వరకు వేసుకోవాలి. తర్వాత నాలుగు వెల్లుల్లిపాయలు తీసుకుని రెండు వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టుకోవాలి. రెండు వెల్లుల్లిపాయలు పొట్టంతా ఒలిచేసుకుని వేసుకోవాలి. తరువాత ఒక స్పూన్ ఆవు పిండి వేసుకోవాలి. తరువాత వేరుశనగ నూనె ఒక అర కేజీ ప్యాకెట్ తీసుకుని సగం వరకు వేసుకోవాలి, సగం అట్టు పెట్టుకోవాలి. ముక్కంతా కలిసేలాగా వేసిన మిశ్రమం అంతా కూడా మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న మిశ్రమాన్ని మూత ఉన్న ఒక బాక్సులో పెట్టుకోవాలి. ఇలా బాక్సులో పెట్టుకున్నాక మూత పెట్టేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మళ్ళీ మూడో రోజు ఈ బాక్స్ తీసుకుని మూత తీసి మరి మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఈ మిశ్రమం అంతా వేరే గిన్నెలో వేసుకోవాలి. తర్వాత సగం ఆయిల్ అట్టు పెట్టుకున్నాం కదా, ఆ ఆయిల్ ఇప్పుడు వేసుకోవాలి. వేసుకున్నాక ఒక గరిటె తీసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కారం కానీ సాల్ట్ కానీ సరిపోతే ఇప్పుడు కొంచెం వేసుకోవచ్చు.
నేను వేసిన అన్నీ కూడా పక్క కొలతలతో వేశాను కాబట్టి అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. చక్కగా ఉప్పు కానీ కారం కానీ అలాగే పులుపు కానీ అన్నీ కూడా సరిపోయినాయి. ఆయిల్ కూడా చక్కగా సరిపోయింది. మళ్ళీ ఇలా ఆ బాక్స్లోనో పెట్టేసేసి మూత పెట్టేసేసుకుని అలమరలో పైన పెట్టేసుకుంటే పచ్చడి పాడవకోకుండా ఉంటుంది. మనకి కావలసినప్పుడల్లా ఒక స్పూన్తో తీసుకుని వేసుకోవాలి. తడి చేయి మట్టుకి అస్సలు తగలకూడదు. అలా చక్కగా వేసుకుంటే సంవత్సరం అయినా చెక్కు చెదరకుండా ఉంటుంది. ఒకవేళ మీకు ఫ్రిడ్జ్ ఖాళీ ఉంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. ఇలా కలిపిన గిన్నెలో అన్నం కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. నేను మీకు ఒక సేరు ముక్కలకి కొలతలతో చూపించాను. అదే ఈ కొలతల ప్రకారం రెండు సేర్లైనా మూడు సేర్లైనా సరే ఇలాగే పట్టుకుంటే పచ్చడి రాని వాళ్ళు కూడా చక్కగా పట్టేస్తారు. అలాగే మరొకసారి చెప్తున్నాను, ఆవాలు సన్న ఆవాలు అయితే బాగుంటాయి. ముందలే ఎండలో ఎండపెట్టుకుని మిక్సీ ఆడుకోవాలి. అలాగే గల్లులుప్పు అది కూడా ఎండలో పెట్టుకుని మిక్సీ ఆడుకుని అన్నీ కూడా ఇలా కలుపుకుంటే చాలా బాగుంటుంది. మరి మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.